సో దీంట్లో భాగంగా ఇప్పుడు మనం ప్రిపరేటరీ ఎక్సర్సైజ్లో ఉన్నాము. కానీ ఈ ప్రిపరేటరీ ఎక్సర్సైజ్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఒక ఎన్నికలు సక్రమంగా ఒక శాస్త్రీయమైన తరీకాతో జరగాలి అంటే electoral roll is the litmus test అన్నమాట. ఆధ్వర్యంలో నిర్ధారణ చేయడం జరిగింది, అదే వర్తిస్తుంది. కానీ రేపు నిన్న గౌరవ్ కమిషనర్ గారితో కొంతమంది డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ వారి విజ్ఞప్తి మేరకు మనకి డ్రాఫ్ట్ పబ్లికేషన్ ఏదైతే రోల్ ఉందో polling station will happen on పదమూడు, ఫైనల్ పబ్లికేషన్ పదహారు. Okay, so these are the only operative terms మీరు మనసులో పెట్టాల్సిన you know elector election ప్రకారంగా లీగలీ ఆపరేటివ్ టర్మ్స్ అన్నమాట. సో సి చర్చ చేశాము. అందులో పొలిటికల్ పార్టీ సంబంధించిన వచ్చిన మాకు ఉన్న ఫస్ట్ అక్టోబర్ తర్వాత నిజామాబాద్కి వచ్చాను. నిజామాబాద్ is municipal ప్రధాని అయినా సరే ఇప్పుడు మళ్ళీ ఎలక్టోరల్ రోల్లో కొత్త అడిషన్స్ కావాలి చెప్పాల్సిన అవసరం. అది నిర్ధారణ చేసింది మేము కాదు, ఎస్ఈసి స్టేట్ ఎన్నికల సంఘాలు కాదు. ఎంతమంది రావాలి? Close to four to five thousand. మరి మీరు వార్డ్ ఎలెవెన్ చూడండి, ఎంతమంది వస్తున్నారు? తొమ్మిది వేలు. అంటే మీ తెలంగాణ పాపులేషన్ రేటే వన్ పాయింట్ టూ పర్సెంట్ పెరుగుతుంది, ఇక్కడ అయితే విపరీతంగా ఫార్టీ పర్సెంట్ పెరుగుతుంది. వాళ్ళు చేశారు. కౌన్సిలర్ని నాకు తెలుసు కదా ఎంతమంది ఓటర్లు ఉన్నారు.